Hi friends, welcome back to our YouTube channel Lakshmi Teju family. ఈరోజు ఉగాది కదా, అందరికీ హ్యాపీ ఉగాది. ఇక్కడ మా అమ్మ ఉగాది పచ్చడి చేస్తుంది, అన్నీ రెడీగా పెట్టుకుంది. మామిడి ముక్కలు, వేప పువ్వు, మిరియాల పౌడర్, ఉప్పు, బెల్లం అన్నీ పెట్టుకుంది. ఇంకా అన్నీ చేసేస్తుంది చూడండి, చూపిస్తాను మీకు. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని చింతపండు రసం అవన్నీ వేసేసుకుని మిక్స్ చేసేసుకోవాలి. అది ఉగాది పచ్చడి. ఉగాది అంటే ఆరు రకాల షడ్రుచులు కదా. మామిడికాయ అంటే వగరు, వేప పువ్వు అంటే చేదు, బెల్లం అంటే తీపి, చింతపండు అంటే పులుపు, ఇంకా మిరియాల పౌడర్ అంటే కారం. ఉగాది పచ్చడిలో వగరు, చేదు అవన్నీ ఎలాగున్నాయో మన జీవితంలో కూడా కష్టాలు, సుఖాలు, ఇబ్బందులు అన్నీ అలాగే ఉంటాయి. మేమందరం కలిసి వంట చేసుకుంటున్నాము. ఫ్రాన్స్ బిర్యానీ ఇంకా చికెన్ కర్రీ. ఈ వీడియో బాగుంటుంది, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. మా నానమ్మ పొద్దున్నే లేచి గారెలు ఇంకా చికెన్ కర్రీ చేసింది మా కోసం. ఈరోజు పండగ కదా, ఎవ్రీ పండగకి అలాగే చేస్తుంది మా నానమ్మ. మా అమ్మ నేను కలిసి పూజ చేసుకున్నాము. మా డాడీ షాప్కి వెళ్ళిపోయారు, దసరా పూజ ఉందని. ఉగాది పచ్చడి నాకు చాలా బాగా నచ్చింది. మా ఫ్యామిలీ అందరికీ ఒక్కొక్క స్పూన్ పెట్టి నేను మొత్తం తినేసాను. మామిడికాయ ముక్కలు మామిడికాయ ముక్కలు ఉన్నాయని తిన్నాను, లేకపోతే తిన్నాను.
ఉగాది పచ్చడికి కావాల్సినవన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను కదా! ఇందులోనే ఇంక అన్నీ కలిపేసానండి. బెల్లం వేసాను కదా! కరిగే వరకు అయితే ఇలా కలుపుకోవాలి. నేను చెప్పవలసినవన్నీ మా తేజ చెప్పేసింది కదా! అందుకనే నేనైతే ఇంకేం చెప్పట్లేదు పచ్చడి గురించి. తనైతే నేను చెప్తానంది. ఇంక అందుకని తనైతే చెప్పింది. అయితే ఇల్లు క్లీనింగ్ అన్నీ నిన్నే చేసేసుకున్నానండి. ఇవాళ పొద్దున్నే లేచి దేవుడి దగ్గర అయితే క్లీన్ చేసుకున్నాననమాట. క్లీన్ చేసుకుని దేవుడికి పొ అవే బొట్లయి పెట్టాననమాట. ఇంకా పచ్చడైతే రెడీ చేసేసిన తర్వాత గడపలకైతే బొట్లు పెట్టుకుంటున్నాననమాట. పసుపు రాసి బొట్లయితే పెడుతున్నాను. ఇంకా పొద్దున్నే లేచి పిల్లలకి స్నానాలు అవి చేపించి నేను కూడా చేసి అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. నిన్నైతే దేవుడికి క్లీన్ దేవుడి దగ్గర అయితే క్లీన్ చేయలేదండి. ఇంకా దేవుడి ఫోటోలు కూడా శుభ్రంగా తుడిచి ఈరోజే బొట్లయి పెట్టుకున్నాను. ఇంకా మామిడాకులు అయ్యి ఇంకా గుమ్మాలకైతే తోరణాల కింద అలా కట్టేవాళ్ళము. మా హస్బెండ్ అయితే ఇంక షాప్కి వెళ్ళి కంగారులో ఉన్నారు. మామిడాకులు కూడా ఎక్కడ దొరకలేదనమాట. ఇంటి దగ్గర ఒక చెట్టు ఉండేది. ఆ చెట్టుకి అయితే ఇప్పుడు ఆకులు లేవు, కొన్ని ఉంటే తీసుకొచ్చామన్నమాట అత్తయ్య నేను. ఇంకా అవైతే ఇలా పెడుతున్నానండి. లేకపోతే మొత్తం బయట ఎదురైతే ఇంక తోరణం కింద కట్టేవారు మా హస్బెండ్, లేకపోతే మావయ్య, ఇద్దరులో ఎవరో ఒకరు కట్టేవారనమాట.
ఇంకా మామిడాకులు అయితే దొరకలేదనమాట. ఇంకా అలా గుమ్మాలకైతే ఆ పక్కన ఈ పక్కన ఇలా పెట్టేశాననమాట. మా హస్బెండ్ అయితే ఇంక షాప్‌కెళ్ళి ఇంకా రెడీ అదే షాప్‌కెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఇంకా టైం ఉంది కదా అని ఇంకా దేవుడి దగ్గర అయితే ఇలా పువ్వులైతే పెడుతున్నారండి. నేనైతే ఇంకా దేవుడి దగ్గర బొట్లయిపోయి దేవుడి పటాలకి బొట్లయి పెట్టేసుకున్నాను కదా! ఇంకా పువ్వులయి సదురుతున్నారనమాట. పూజ అయితే నేను చేసుకుంటాను. ఆయనైతే ఇంకా షాప్‌కెళ్ళిపోతారండి. వాళ్ళ షాప్‌లో అయితే దసరా పూజ ఉందనమాట. ఆహ్, ప్రతి ఇయర్ వాళ్ళ షాప్‌లో దసరా పూజ అయితే చేసుకుంటారనమాట. అందుకనే కంగారులో ఉన్నారు. అయితే ఆయన పది గంటలకల్లా వాళ్ళ షాప్‌లో పూజ ఉందండి. ఇంకెళ్ళి అన్నీ సదురుకోవాలి కదా! అందుకని కంగారు పడుతున్నారనమాట. పూజకైతే ఇలా రెడీ చేసుకున్నానండి. ఇంటి దగ్గర కొన్ని మందారం పువ్వులయ్యి కోసుకొని తెచ్చుకున్నాను. కనుమ పువ్వులైతే చామంతి పువ్వులు ఈయన తీసుకొచ్చారు, అరటిపళ్ళు అయ్యిని. ఈ వీడియో అయితే ఇంకా మా తేజు అయితే తీస్తుందండి. నేనైతే పూజ చేసుకుంటుంటే మా తేజు నేను తీస్తానమ్మా అందనమాట. నా పక్కన ఉంది కదా ఆ ఫోటో అయితే వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే వాళ్ళ స్కూల్లో ఇచ్చారండి. తేజు వాళ్ళ స్కూల్లో అనమాట. అది టూ థౌజండ్ ట్వంటీ త్రీలోదనమాట. ఇంకా అలా పెట్టుకున్నాం కదా, ఇంకా తీయలేదు. దేవుడి ఫోటో బాగుంది కదా అని. మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కూడా మళ్ళీ అలాంటివి ఇచ్చారండి. చెరుకు ఒకటి ఇద్దరికి కూడా సేమ్ ఇచ్చారనమాట. నేను పొద్దున్నే లేచేసరికి ఫైవ్ థర్టీ అయిందండి. అత్తయ్య అటయ్యనే లేచారనమాట. అత్తయ్య లేచిన తర్వాత నన్ను కూడా లేపారనమాట. అయితే నేను లేచాక ఇంకా గదిలయి తుడుచుకుని దేవుడి దగ్గర అయితే ఇంకా అన్నీ క్లీన్ చేసుకున్నాను అనమాట. స్నానం చేసి తర్వాత పిల్లలకైతే చేపించానండి. ఉగాది పచ్చడి కూడా ఇంకా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత పూజ అయితే చేసుకుంటున్నాము మా తేజు నేనుని. మా హస్బెండ్ అయితే ఇంకా టైం అయిపోయిందని ఇంక షాప్కి అయితే వెళ్ళిపోయారండి. వచ్చేస్తారు మధ్యాహ్నం పన్నెండు గంటక పన్నెండు గంటలకల్లా వస్తాననేసి అన్నారనమాట. ఇంకా తేజు నేనైతే ఇలా పూజ చేసుకుంటున్నాము. మా మనిషి అయితే కిందే ఉన్నాడనమాట. వాడికైతే ఆకలేస్తుందని తినడానికి వెళ్ళాడు. ఇంకా ఎయిట్ థర్టీ అలా అవుతుంది మా పూజ అయ్యేసరికి. ఇంకా అత్తయ్య అక్క అయితే ఇంకా వాళ్ళైతే ఇంకా వంటలు అయితే చేస్తున్నారు. చూసారు కదా, ఫోటోలు ఉన్నాయి పైన శివపార్వతులు మధ్యలో వినాయకుడు ఉన్నారు కదా, అవైతే ఆ ఫోటోలు అత్తయ్య వాళ్ళు పెళ్ళైన కొత్తలో ఫోటోలు అండి పైన ఉన్నవి రెండుని. ఇంకా బాగున్నాయి కదా అని మేమైతే ఇంకా అలా పెట్టుకుని పూజ అయితే చేసుకుంటున్నాము. ఇంకా గుర్తుగా అలా ఉన్నాయన్నమాట. చూసారు కదా, వెంకటేశ్వర స్వామి క్యాలెండర్లు అయితే ఇలా ఇచ్చారండి తేజ వాళ్ళకి, ఇద్దరికి ఇచ్చారనమాట. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇచ్చారు, మళ్ళీ ట్వంటీ ఫైవ్లో ఇచ్చారు. మధ్యలో అయితే టేబుల్ మీద పెట్టుకుని మామూలు క్యాలెండర్లు ఇచ్చారనమాట. ఒకటైతే పెట్టుకున్నాము, ఒకటి ఒక క్యాలెండర్ అయితే ఎవరికో ఇచ్చామండి. ఇంకా రెండు అయితే అలాగే ఉన్నాయన్నమాట. అవి అయితే తీసి చూపిస్తుంది తేజ ఇప్పుడు.
అంటే చీరతో పని చేయాలి కదా, ఇంక అందుకని ఆ చీర తీసేసి డ్రెస్ అయితే వేసుకున్నాను అనమాట. పూజ కూడా అయిపోయింది. ఉగాది పచ్చడి కూడా టేస్ట్ చేస్తాము, చాలా బాగుంది పచ్చడి.
మా తేజుకి నచ్చేసిందంట, స్పూన్ల మీద స్పూన్లు తినేస్తూ ఉన్నది, దానికి బాగా నచ్చిందంట. ఇప్పుడైతే ఇంకా అత్తయ్య వాళ్ళ కింద చేస్తారు గారెలు అయ్యని, గారెలు చికెన్ కూర అనమాట ఈరోజు. మీలో ఎంతమంది ఉగాది రోజు నాన్ వెజ్ తింటారో కామెంట్ చేయండి. మేమైతే నాన్ వెజ్ తింటాం ఉగాది రోజు. ఇంకా చికెన్ కర్రీ బిర్యానీ అయితే చేసుకుంటాం అనమాట. కింద ఇంకా అన్నీ ఇంకా అందరం కలిపి చేసుకుంటాము. తినేసావా? తనకైతే బాగా నచ్చేసిందంట ఉగాది పచ్చడి. ఎందుకంటే అందులో చింతపండు పులుపు ఎక్కువ వేసాం కదా, అందుకని ఇంకా నచ్చేసిందని ఓ తింటానే ఉంది. బాగుంది.
ఇంక మేమైతే పూజ చేసుకుని కిందకైతే వెళ్ళామండి. వెళ్ళేసరికి అయితే అత్తయ్య కర్రీ అయితే వండేశారనమాట. ఇంకా గారెలు అయితే వేస్తున్నారు అక్క ఇద్దరు కలిపి. అన్నీ రెడీ చేసుకున్నారండి. పొద్దున్నే లేచి పప్పు రుబ్బి ఇంకా గారెలకైతే రెడీ చేస్తున్నారు. ఇంకా టిఫిన్ అయితే మా అందరికీ ఇదేనండి. మా హస్బెండే మిస్ అయ్యారనమాట గారెలు అయితేని చికెన్ కర్రీ. అంటే షాప్లో పూజ ఉందని వెళ్ళిపోయారు కదా. ఇంక మేము అందరం అయితే ఇంకా గారెలు చికెన్ కర్రీ తినేసిన తర్వాత అక్క నేనైతే బిర్యానీ చేస్తాము. ఇంకా చూసారా అక్క అత్తయ్య అయితే గారెలు వేస్తున్నారనమాట. ఇంకా బయటే పెట్టేసుకున్నామండి. ఇంకా గాలి కూడా వేస్తుంది, చల్లగా ఉంటుంది. ఇంకా అందరం కలిపి ఇంక ఇలాగే కూర్చుని తింటామన్నమాట. కూర అయితే భలే రెడ్ కలర్లో భలే ఉందండి. అత్తయ్య అయితే కారం ఆడించారనమాట ఇంట్లోనే, అందుకని ఆ కారం మాత్రం చాలా బాగుంది. పెద్ద ఘాటు లేదు కానీ కలర్ మాత్రం బాగుందన్నమాట. సో ఇక్కడ అయితే గారెలు అయితే రెడీ అయిపోయాయండి. అక్క అయితే ఇంకా గారెలు అయితే టేస్ట్ చూసి చెప్తుందనమాట. అక్క బావగారు అయితే తింటున్నారు. రెడీ అయిపోయినాయి కదా, ఇంకా అందరం కూడా ఇలాగే కలిపి అయితే కూర్చుని తింటామండి. ఇంకా బయటే బాగుంటుంది, లోపల కూర్చుని కన్నా ఇంకా మేమందరం ఇలాగే కూర్చుని తింటామన్నమాట.
ఏం చేస్తున్నావు అంశు? చూడు కన్నయ్య, ఆ బొమ్మ మా తేజ చిన్నప్పుడు కొన్నామన్నమాట. ఆడేదోలా బాగు చేస్తాడు, ఇప్పుడు మళ్ళీ పని చేస్తుంది. ఎన్ని రోజుల నుంచి పని చేయలేదు. ఆడి బ్యాటరీ వేసుకుని ఏదోలా అయితే పని చేస్తుంది అనమాట. దాంతో ఆడుకుంటున్నాడు. ఎలా ఎలా బాగు చేసేవారు అది?
బ్యాటరీ వేసాను వచ్చింది.
అంతేనా? అది తేజు చిన్నప్పుడు తీసుకొచ్చాడు డాడీ, తెలుసా? తిన్నావా ఉగాది పచ్చడి? నచ్చిందా? తిన్నావా టిఫిను? అంశు కిందకి వెళ్దాం దా రా.
ఇంకా ఇక్కడైతే అంశు నేను తేజు అయితే తింటున్నామండి. తేజు మళ్ళీ ఏదో గుర్తొచ్చి మళ్ళీ పైకి వెళ్ళిందనమాట. అంశు అయితే ఇందాక సరిగ్గా తినలేదండి, మళ్ళీ అయితే నాతో పాటు తింటున్నాడు అనమాట ఒక గారి. వాడికైతే చికెన్ కర్రీ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని ఇంక మళ్ళీ నాతో పాటు అయితే ఒక గారె అయితే తింటున్నాడు. గారెలు చికెన్ కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంది, నాకు చాలా నచ్చిందనమాట. తిని చాలా రోజులైందండి చికెన్ కర్రీ గారెలు తిని, అందుకనే నచ్చేసింది. పూజ అయితే చేసుకునేసరికి తొమ్మిది అయిపోయింది అనమాట కిందకు వచ్చేసరికి.
మా తేజు అయితే ఇంకా పైకెళ్ళి డ్రెస్ మార్చుకోవడానికి వెళ్ళింది. కాకపోతే అవ్వలేదు. పూజ చేసుకోక ముందు అయితే ఒక డ్రెస్ వేసుకుని మళ్ళీ తర్వాత అయితే వేరేది వేసుకుందనమాట. తనకైతే కొంచెం కూడా గుచ్చుకోకూడదండి. ఎంత మంచి డ్రెస్సులు అవని ఇంకా అది వేసుకోదనమాట. గుచ్చుకుందంటే చాలు వేసుకోదు. తనని ఎంత బతిమాలుతానో నాకు నచ్చినాయి అంటే ఇంకా కొంచెం గుచ్చుకున్నాయన్నా కానీ వేసుకోదు అసలని. సెలవులు ఇచ్చారు కానీ ఇంకా రోజు కొట్టుకోవడమేనండి వీళ్ళు. ఎందుకు ఇస్తారు సెలవులు, సెలవులు ఇవ్వకుండా ఉంటే బాగుండు అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఇక్కడైతే అక్క పెరుగు చట్నీ అయితే చేసి పక్కన పెట్టేసింది. బిర్యానీకి అయితే ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి, టమాటాలు అయితే కట్ చేసుకున్నాం. ప్రాన్స్ బిర్యానీ అనమాట. టైం అయితే పదకొండు అవుతుందనమాట. బిర్యానీ కూడా రెడీ చేసేసుకుంటే ఇంకా పని అయిపోయినట్టే అనేసి మేమిద్దరం ఇంకా స్టార్ట్ చేసేసాం అనమాట. తొందరగా తినములేండి, కాకపోతే ఇంకా రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుంటే ఒక పని అయిపోద్ది కదా అనేసి పదకొండు గంటలకైతే రెడీ చేసేస్తున్నాము అక్క నేను అనమాట. అయితే ఇంకా నేను వీడియో తీస్తున్నాను, లేకపోతే మా హస్బెండ్ ఉంటే తీసేద్దరు. పొద్దున్నే ఇంకా అత్తయ్య కూర అయితే వండేశారు కదా, మేమైతే ఇంకా కూర వండక్కర్లేదండి, బిర్యానీ ఒకటి అయితే చేస్తే సరిపోతుంది. ఇంకా బిర్యానీలోకి కావాల్సిన స్పైసెస్ అన్నీ చూస్తున్నాం అనమాట. అక్క నేను రెడీ చేస్తున్నాము.
బిర్యానీ మసాలా సరుకులన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం. జీడిపప్పు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకులు, లవంగ మొగ్గలు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం. మా అక్క అయితే బిర్యానీ చేస్తుంది అనమాట, చాలా బాగా చేస్తుంది.
గరం మసాలా కొంచెం అయితే తీసుకున్నామండి. బిర్యానీ మసాలా ప్యాకెట్లు అయితే తీసుకొచ్చేసారనమాట మామయ్య. ఇంకా పెరుగు చట్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం. అందులోని ఆనియన్స్ ఇంకా కొత్తిమీర, పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేసుకున్నాం అనమాట. అది రెడీ అయిపోయింది. ఇంకా అందులోకి ఆయిల్ వేసుకున్న తర్వాత ఇంకా హోల్ గరం మసాలా అన్నీ వేస్తుంది అక్క. అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే వేసుకుని వేగించుకోవాలి కదా. ప్రాన్స్ బిర్యానీ చేసుకుంటున్నామండి. అవి వేగాక అప్పుడైతే టమాటాలన్నీ వేసుకోవాలన్నమాట. ఇంకేం కూరగాయలు అనేవి వేయట్లేదు. ఆనియన్స్ అయితే వేగాయండి. వేగిన తర్వాత టమాటాలు అయితే వేసుకోవాలన్నమాట. ఇందులోనే కొంచెం జీడిపప్పు కూడా వేసుకున్నాము. అవన్నీ బాగా వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకున్నాము. ఒక మూడు టమాటాలు అయితే తీసుకున్నామండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. రొయ్యలు అయితే ఇంకా వేగించుకుని అయితే కలుపుకుందాం అంది అక్క. అందుకని పక్క పొయ్యి మీద అయితే రొయ్యలు అయితే వేగించుకుంటున్నాం. అందులో వాటర్ కొంచెం పసుపు అయితే వేసి కొంచెం ఉడికించుకున్న తర్వాత ఆ వాటర్ అయితే తీసేసి రొయ్యలు అయితే కొంచెం ఉడికిన తర్వాత వాటర్ అయితే తీసేసి అప్పుడైతే మళ్ళీ రొయ్యలు అయితే వేగించుకోవాలండి. కొంచెం ఉప్పు, పసుపు, నూనె వేసి వేగించుకోవాలన్నమాట. ఇంకా అందులో అయితే ఆనియన్స్ వేగాయి కదా, అందులో రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసింది. ఇంకా నేనైతే కూర్చొని చూస్తుంటే వీడియో తీసింది అనమాట అక్క. అయితే పక్కనైతే రొయ్యలు ఉడుకుతున్నాయి. ఇక్కడైతే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత గరం మసాలా అయితే వేస్తుందండి. కొంచెం గరం మసాలా అయితే వేసుకున్నాం కదా, కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలండి సరిపడగానే. కొద్దిగా కల్లుప్పు అయితే వేసింది. అందులోనే కొంచెం కరివేపు అదే పుదీనాని కొత్తిమీర అయితే వేసుకుని తిప్పుకోవాలి. ఇంకా పెరుగు కూడా వేసుకోవాలండి. ఒక కప్పు వరకు పెరుగు వేసుకున్నాము. ఆ పెరుగు వేసుకున్న తర్వాత చిన్న మంట మీదే మగ్గ పెట్టుకోవాలి. కొంచెం కారం కూడా వేసామండి. కారం అయితే చూపించలేదు. కొంచెం కారం కూడా వేసుకుంటే కలర్ఫుల్గా బాగుంటుంది అనమాట.
బిర్యానీలోకి రొయ్యలు వేపుతుంది మా అక్క. చూసారు కదా, భీమారం రొయ్యలు అనమాట. పెద్ద రొయ్యల కన్నా ఈ రొయ్యలే చాలా టేస్ట్ ఉంటాయండి. చిన్న
రైస్ అండి గిన్నెడు గిన్నెడు రైస్కి రెండు గిన్నెలు వాటర్ వేసుకోవాలి. ఇది కాబట్టి కుక్కర్లో అయితే గిన్నెన్నర వేస్తే సరిపోద్ది. మామూలుగా ఉడకబెట్టుకుంటున్నాం కాబట్టి వాటర్ ఎక్కువ వేసుకోవాలి. ఆల్రెడీ ఉప్పు వేసాను, సరిపోకపోతే కొంచెం చూసుకుని వేసుకోవచ్చు.
సరిపోతే మళ్ళీ
కొంచెం వేసాను, అయినా కొద్దిగా వేస్తాను. అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి కొద్దిగా. కొంచెం.
మా అక్క మా బావగారి పేరు టాటూ వేయించుకుందనమాట, ఈశ్వర్ అని. మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడు వన్ ఇయర్ క్రితం మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. అప్పుడు వేయించుకుందనమాట. నాకైతే చాలా భయం అండి. ఎంత భయం అంటే ఇండక్షన్ చేయించుకోవడానికి కూడా నాకు భయం అనమాట. అందుకే వేయించుకోలేదు మా హస్బెండ్ పేరు. మా అక్క వేయించుకుంది ధైర్యం చేసి. మా అక్కకైతే మా బావగారు అంటే ఎంత ప్రేమో నాకు కూడా ప్రేమ అండి మా హస్బెండ్ అంటే. కాకపోతే వేయించుకోలేదనమాట. ఇంకా బిర్యానీ అయితే రెడీ అవుతూ ఉంది. మేమైతే ఇంకా అంట్లు కడుగుతున్నాను. అక్క నేను కడుగుతున్నాం ఇద్దరముని. ఇలాగ బిర్యానీ చూడడానికి వెళ్ళింది. నేనైతే తోముతున్నాను, అక్క కడుగుతుందనమాట. పొద్దున్న టిఫిన్ చేసిన తర్వాత ఇంకా అంట్లయితే కడగలేదండి. ఇంకా టిఫిన్ చేశాక ఇంకా వంట కూడా రెడీ చేసుకుని ఇంక అన్నీ అవుతాయి కదా ఒకసారి కడుక్కుందామని ఇంక అన్నీ ఇక్కడ పెట్టేసి బిర్యానీ అయితే రెడీ చేసామన్నమాట అక్క నేనుని. ఇలాగా బిర్యానీ అయితే రెడీ అవుతుంది కదా, ఇంకా అంట్లయితే కడిగేసుకుంటున్నాము. ఇక్కడ బిర్యానీ ఎసరు కూడా మరుగుతుంది. ఇంకా రైస్ అయితే వేసేసుకోవాలి. ఇందాకే కడిగి పక్కన పెట్టుకున్నామండి ఈ రైసు. మామూలు బాస్మతి రైస్కి అయితే ఒక గిన్నెకి గిన్నెన్నర వాటర్ వేసుకోవాలి కదా. మామూలు సోనా మైసూర్ రైసే అండి, అందుకనే గిన్నెకి రెండు గిన్నెలు వాటర్ అయితే వేసుకున్నాము. అందుకని ఇంకా మరిగిపోయిన తర్వాత అది బియ్యం అయితే వేస్తాము. ఇంకా బిర్యానీ కూడా రెడీ అయిపోయి వచ్చిందండి. కొంచెం వాటర్ ఉన్నాయన్నమాట, అవి కూడా మగ్గిపోతే బిర్యానీ రెడీ అయిపోతుంది. మా హస్బెండ్ అయితే పొద్దున్న దసరా పూజ ఉందని చెప్పాను కదా, అక్కడైతే షాప్లోకి ప్రసాదాలు చేశారండి. ఇంకా చక్కెర పొంగలి, పులిహోర అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. ఇంటికి తీసుకొచ్చేసారు. ఇంకా అందరికీ పంచిన తర్వాత ఇంకా అన్నీ ఎక్కువైపోయినాయి అండి. ఈరోజు ఉంటే అన్నీ ఇంట్లో ఒకసారే ఉంటే, లేకపోతే ఏమి ఉండవు అనమాట తినడానికి.
మా అంశుకైతే ఇంకా ఆకలేస్తుందని వాడికైతే అన్నం బిర్యానీ పెట్టేసాము, లెగ్ పీసు. ఇంకా తేజు కోటి అంశుకైతే రెండు లెగ్ పీసులు వాళ్ళిద్దరు కొట్టించుకొచ్చారనమాట మావయ్య. ఇంకా వాడికైతే లెగ్ పీస్ ఉంటే సరిపోతుందండి, చికెన్ అంటే అంత ఇష్టము. తేజుకి ఇష్టమే ఎక్కువ, తే అంశుకి ఇష్టమే. మా హస్బెండ్ అయితే షాప్ నుంచి వచ్చారండి. వచ్చేసరికి మా తే మా చిన్న తల్లి అయితే ఇంకా రెడీగా ఉందన్నమాట బండి ఎక్కడానికి. బండి మీద అయితే రౌండ్లు వేయాలన్నమాట వాళ్ళ బాబాయ్ వేసేదాకా ఇంకా అలాగే చూస్తుందండి. ఈయన కూడా ఇంకా అలాగే తిప్పుతారు బండి మీద, అంత ఇష్టం అనమాట వాళ్ళిద్దరికీ. ఇంకా మా చిన్న తల్లి అయితే ఇంకెంతసేపు గడ్డ మట్టుకునే పీకుతుందండి. దానికైతే జుట్టుని గడ్డము ఉండాలన్నమాట పీకడానికి, జుట్టు మాత్రం పట్టుకుని వదలదనమాట. ఇంకా ఈయనైతే కూర్చుని ఇంకా బుడదంతా అయితే ఆటలాడుతూ ఉన్నారనమాట. ఇంకా అన్నీ రెడీ అయిపోయినాయి కదా, ఇంకా భోజనానికి అయితే సిద్ధం చేసుకున్నాము. అన్ని ప్లేట్లు ఇంకా కర్రీ బిర్యానీ అన్నీ ఇంకా ఇలా షాప్ వేసేసుకుని ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాం అనమాట. పులిహోర ఇంకా చక్కెర పొంగలి. పులిహోరలో కూడా చికెన్ వేసుకుని తింటే బాగుంటుంది, కానీ మేమైతే వేసుకుని తినలేదు, ఉత్తిదే తిన్నామన్నమాట. అయితే ఇంక అన్నీ చూసారు కదా, ఇలా రెడీ చేసి పెట్టుకున్నామండి. ఆనియన్స్ లెమన్ కట్ చేసి పెట్టుకున్నాము, పెరుగు చట్నీ. ఇంకా అత్తయ్య తేజుకైతే పెడుతుందనమాట. మా తేజుకైతే బిర్యానీ అయితే చాలా ఇష్టం అండి, అందుకని తీసుకొచ్చినవి ఏమీ తినలేదనమాట. పులిహోర కానీ ఇంకా ఏమీ తినలేదండి, బిర్యానీ ఒకటే తిన్నదనమాట. ఇంకా లెగ్ పీసులు అయితే తీసుకుని వచ్చారు కదా మావయ్య, అదైతే మళ్ళీ సాయంత్రానికి ఉండదని ఇంకా సాయంత్రానికి అయితే దాచుకున్నారనమాట. టైం అయితే ఒంటి గంటన్నర అలా అవుతుందండి, ఎందుకంటే అన్నీ తినేసాం కదా, ఆకలి వేయలేదనమాట. ఇంకా అందుకని లేట్గా తింటున్నాం, కొంచెం తొందరగా అయిపోతుంది, లేకపోతే అవన్నీ తీసుకురాకపోతే. మేమైతే ఇంకా పొద్దున్న తిన్నాం కదా గారెలు, ఇవన్నీ చేసేసరికి ఆకలేసింది. ఇంకా సరిగ్గా మేము తిందాము అని అనుకునేసరికి ఇవన్నీ తీసుకుని వచ్చారనమాట. ఇంకా అన్నీ తినేసాక ఇంకా బిర్యానీ అయితే సరిగ్గా తినలేకపోయామన్నమాట. బిర్యానీ మాత్రం సాయంత్రం కూడా సరిపోయేలా అయిపోయిందండి. ఇంక అందుకని ఒక పూటకే సరిపోయేది, కాకపోతే ఇంక అన్నీ తిన్నాం కదా, ఇంక అందుకని మిగిలిపోయింది అనమాట. కొంచెం కొంచెం తిన్నారు అందరూని. బిర్యానీ టేస్ట్ మాత్రం బాగుందండి, అందరికీ నచ్చింది. ఇంకా స్పైసెస్ కూడా అన్నీ తక్కువే వేసామండి, ఘాటు లేదు, ఎందుకంటే ఎండ కదా, మళ్ళీ చికెను పొద్దునుంచి బిర్యానీ అన్నీ తింటే మళ్ళీ తేడా చేస్తుందని, అందుకని కొంచెం అన్ని మసాలాలు తగ్గించి వేసామన్నమాట. ఇంకా వాళ్ళందరూ అయితే తింటున్నారండి. అక్క నేనైతే లాస్ట్ని తింటాము, ఎందుకంటే మళ్ళీ పాప ఉంది కదా, మళ్ళీ దాన్ని ఎత్తుకోవడానికి ఒకరు ఉండాలి కదా, ఇంకా అందుకని అక్క నేనైతే ఇంకా అందరికీ వేసిన తర్వాత అయితే తింటామండి. అత్తయ్యని కూడా అందుకని అత్తయ్య కూడా తర్వాత తింటాను అన్నారు, ఇంకా అత్తయ్యని కూడా అయితే పెట్టుకుని తినేయమన్నాము. ఇంకా అత్తయ్య కూడా వాళ్ళతో పాటే కలిపి తింటున్నారు. ఇంకా లాస్ట్ అయితే ఇంకా అక్క నేను తింటామన్నమాట. ఇంకా మా చిన్ని తల్లి అయితే అస్సలు ఆగట్లేదు, కుదురు ఉండట్లేదండి. మావయ్య అయితే ఇంకా తొందరగా తినేసి దాన్ని అయితే ఎత్తుకున్నారనమాట. తర్వాత అక్క నేనైతే తిన్నాము. బిర్యానీ రొయ్యల బిర్యానీ అయితే చాలా బాగుందండి. ఇంకా రొయ్యల బిర్యానీలో పెద్ద రొయ్యల కన్నా చిన్న రొయ్యలు ఎక్కువ టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా పెద్ద పెద్ద రొయ్యలు అంటాం కదా, బిర్యానీలోకి అంత టేస్ట్ బాగోదండి. సపరేట్గా కర్రీ చేసుకుంటే బాగుంటుంది, కానీ బిర్యానీలోకి మాత్రం అంతగా నచ్చదు మరి నాకు.
ఇలా పండగ పూట అందరితోటి ఇలా సంతోషంగా గడిపితే ఎంత ఆనందంగా ఉంటది కదా! ఈ రోజైతే మేము చాలా ఆనందంగా గడిపామనమాట. మా తేజు అయితే స్నాప్‌చాట్‌లో ఫోటోలు అయితే తీసిందండి. అందులో అయితే ఫోటోలు చూసి ఇంకా నవ్వుకుంటా ఉన్నాం అందరముని. అంటే స్నాప్‌చాట్‌లో ఫోటోలు వంకరగాని ఆహ్, ఫేస్‌లు డిఫరెంట్‌గా వస్తాయి కదా! అవి చూసి ఇంకా అందరం అయితే సరదాగా నవ్వుకున్నామనమాట. చాలాసేపు భోజనం చేసేసిన తర్వాత. చెప్పాను కదా! మా తేజు అయితే ఇంకా అందరం కూర్చునేసరికి ఏదో గేమ్స్ అయితే పెడతదండి. దానివల్ల ఇంకా ఏదోటి నిన్నైతే అలా నవ్వుకుంటా ఉన్నాం అందరం కూర్చుని. ఆహ్, స్ అదైతే వీడియో తీసుకోలేదు. మా అక్క అయితే ఇంకా మా హస్బెండ్ అడుగుతుంటే టాటూ మళ్ళీ చూపిస్తుంది. వన్ ఇయర్ అయిపోయింది. మా అత్తయ్య నన్ను అడుగుతుంది నువ్వు వేయించుకున్నావా అని. నేనైతే మా హస్బెండ్ పేరు గుండెల్లో వేయించుకున్నానని చెప్తున్నాననమాట. మా వీడియో అయితే చూసారు కదా! ఈ రోజైతే మేము ఫ్యామిలీతో ఎంత సంతోషంగా గడిపామో. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కోసం మాకు అయితే సపోర్ట్ చేసిన వాళ్ళైతే అవుతారు. బాయ్ అండి అందరికీ.